నెల్లూరు నగరంలోని స్థానిక రామలింగాపురం మినీ బైపాస్ సమీపంలో అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ షోరూం అట్టహాసంగా ప్రారంభించారు. ఇంటి కల నెరవేర్చుకునే క్రమంలో ఇంటీరియర్లకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకే చోట ఏర్పాటు చేయటం, సామాన్య మానవుడికి అందుబాటు ధరల్లో అందించడం తమ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు తమ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకునే క్రమంలో ఒకసారి శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్కు విచ్చేయవలసిందిగా మహానగరాలకు దీటుగా నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభతరుణమని కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు, వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.